నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
కవులకు, ముస్లిం కవులకు అధ్యక్షుడై ఇక్కడికి వచ్చేసిన మా ప్రియతమైన కవి గారు, మా బ్రదర్ షేక్ కరిముల్లా గారి బ్రదర్ పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమంలో ఈరోజు మేమందరం పాల్గొనటం మా యొక్క సంతోషాన్ని, తర్వాత మా యొక్క ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. కరిముల్లా గారు మంచి గొప్ప కవి. ఈయన రచనలు ఆంధ్ర నాగార్జున ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఉన్న సిలబస్లో తెలుగులో ప్రచురించబడి ఈరోజు మన నాగార్జున యూనివర్సిటీలో కనబడుతున్నాయి. ఈయన ఇరవై ఆరు పుస్తకాలు మన కరిముల్లా గారు, మన బ్రదర్ కరిముల్లా గారు ఇరవై ఆరు పుస్తకాలు రాయడం జరిగింది. అందులో పదిహేను పుస్తకాలు ప్రచురణ కూడా అయింది. అందులో ముస్లింల స్థితిగతులు, ముస్లిం యొక్క బాధలు, ముస్లిమ్స్ యొక్క కష్టాలు, ఈ దేశంలో ముస్లిమ్స్ ఎట్లా మనుగడ కొనసాగించాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలని అని రాసిన సాయిబ్ అనే పుస్తకం ఒక ఉన్నతమైనది, ఒక గొప్ప వ్యక్తిత్వం గలది. ఈరోజు ఈ బ్రదరు రవీంద్ర ఠాగూర్ రాసినట్లు గీతాజీలాగా ఈ బ్రదర్ అనే దాంట్లో చాలా కవిత్వాలు ఉన్నాయి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ పుస్తకం. ఈ పుస్తకం ఆయన ఆవిష్కరణ రోజు మాచర్లలో మాకు అవకాశం ఇచ్చి ఇక్కడ మా విషయంలో పాల్గొనడం అనేది మా యొక్క అదృష్టం. దీంట్లో పాషావలి గారు, అబ్దుల్ కలాం సేవా సమితి అధ్యక్షులు గారు, అదేవిధంగా మదార్ సాహెబ్ మా యొక్క ప్రియతమైన అన్నయ్య ప్లస్ ముస్లిం మైనార్టీలకు కానీ ఈ నియోజకవర్గ నాయకుడు, కాబోయే చైర్మన్ గారు, అట్లాగనే కృష్ణారావు గారు, ఎంఈఓ గారు, తర్వాత గాలిబ్ మాస్టర్ గారు, పాండు గారు, గౌస్ గారికి, మేమంతా ఇంకా పాల్గొన్న మిగిలిన వాళ్ళందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఆయనతో పాటు నిరంతరం కూడా మాకు ఆయన అవకాశం ఇవ్వాలని, ఆయన చర్చా గోష్ఠిలో మేము అప్పుడప్పుడు పాల్గొనాలని, ఆయన మాకు అప్పుడప్పుడు ఆయన టయాన్ని హెచ్చించాలని, ఈ దేశంలో నెంబర్ వన్ కవిగా ఉన్న కరిముల్లా గారి కవిత్వం విశ్వవ్యాప్తంగా అన్ని భాషల్లో తర్జుమా జరిగి అన్నిట్లో మంచి ఆయన యొక్క అద్భుతమైన నైపుణ్యం, ఆయన రాసిన రచనలు అందరి దృష్టికో సామాన్యుడి
Ghouse Ghouse retire retire
గౌస్ మొహిద్దీన్.
దృష్టి కూడా పోతే ఆ రచయితకు గొప్పతనం బయటకు వస్తుంది కనుక ఆయన రచయిత కోసం ఆయనకు కావలసిన సహాయ సహకారం మాలాంటి చిన్నవాళ్ళ దగ్గర తీసుకున్న మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన గొప్ప కవి, ఆయన గురించి మేము ఏం చెప్పినా చాలా తక్కువ అవుతుందని ఆశిస్తూ ఈరోజు మేము ఆయన కలవటం మా యొక్క గొప్ప అదృష్టంగా భావిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు కరిముల్లా గారు రాసినటువంటి బదర్ అబాబీలు అనేటటువంటి కవితా సంకలనాన్ని ఆవిష్కరించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక అభిప్రాయాన్ని వెలువరించడానికి ఒక కవి లేదా రచయిత పడేటటువంటి శ్రమ మొత్తం కూడా ఈ పుస్తకంలో కనిపిస్తూ ఉంది. ఇందులో భావాన్ని మనం చూసినట్లయితే అబాబీలు అనేవి ఒక పక్షుల పేరు అని చెప్పేసి తెలుస్తోంది. పక్షులే ఉన్నటువంటి కనీసమైనటువంటి చైతన్యం మనుషుల్లో కూడా ఉండాలనేటటువంటి ఒక మంచి ఆచరణతోటి, మంచి ఆలోచనతోటి ఆయన ఈ కవిత్వాన్ని రాసినట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది. అలాగే ఇవాళ ఉన్నటువంటి సమాజంలో, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి నీతి ఏదైతే ఉందో అది అందరూ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి నీతి కాదు అనే విషయాన్ని కూడా దీని ద్వారా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ ఎవరెవరినైతే విడగొట్టి చూడాలని అనుకుంటున్నదో ఇవాళ ఉన్నటువంటి వ్యవస్థలో వారందరి యొక్క సామూహిక గుర్తుగా ఈ బదర్ అనేటటువంటి కవితా సంకలనం సంకలనాన్ని మనం గుర్తించవచ్చు అనేటువంటి విషయాన్ని మనం అనుకోవాలి. ఎందుకంటే ఇవాళ తెలుగు రాష్ట్రాల రెండింటిలో కూడా ముస్లిం గొంతు ఏదైతే ఉందో దాన్ని ఇంకా బలంగా వినిపించడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు విజయవాడలో ఉన్నటువంటి కొంతమంది ముస్లిం మిత్రులు కానీ, నాకు తెలంగాణలో తెలిసినటువంటి స్కై బాబా లాంటి వాళ్ళు ఈ ముస్లిం గొంతుని బలంగా వినిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటీవల వాళ్ళందరూ కలిసి కొంతమంది బహుజనులతో కలిసి బహుజన కవితా స్రవంతి అనేటటువంటి ఒక వేదికను ఏర్పాటు చేసి ముస్లిం కవిత్వాన్ని, దళిత కవిత్వాన్ని, బహుజన కవిత్వం మొత్తాన్ని కూడా ఒక వేదిక మీదకి తీసుకురావడం జరిగింది. ఇది తెలంగాణ వరకు పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా వ్యాప్తి చెందాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను వాళ్ళతో మరి కాంటాక్ట్ చేశాను. వాళ్ళు కూడా త్వరలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బహుజన వాద విప్లవాన్ని తీసుకురావాలి అనేటటువంటి, కవిత్వ విప్లవాన్ని తీసుకురావాలనేటువంటి ఆలోచన చేశారు. కరిముల్లా గారు కూడా వాళ్ళ ఒక అవగాహనతోటి, సామాజిక చింతనతోటి మరి కవిత్వాన్ని రాస్తూ తన యొక్క గొప్పతనాన్ని అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ దాకా తీసుకెళ్ళినటువంటి మరి మంచి కవిగా ఇవాళ గుర్తింపు పొందారు. ఆయన మాచర్ల రావడం మనకు కూడా సంతోషంగా ఉంది. ఇంకా మరిన్ని సంకలనాలు ఆయన తీసుకొచ్చి ఈ సమాజంలో ఉన్నటువంటి మంచి చెడుని ఎలా మనం బేరీజు వేసుకోవాలనేటువంటి అవగాహనని మనందరికీ కలిగించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తాను. Thank you.
రచయితలు, ప్రముఖ కవులు, సన్మాన గ్రహీతులైనటువంటి ప్రముఖ కవి కరిముల్లా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ ధన్యవాదాలండి. నేను వినుకొండ వాసినైనప్పటికీ మన మాచర్లలో ఉన్న ప్రముఖులు అందరు కలిసి మన అబ్దుల్ కలాం సొసైటీ తరపు నుంచి సేవా సమితి దగ్గర తరపు నుండి ఈరోజు ఆహ్వానించి నా పుస్తకాన్ని ఆవిష్కరించడం, అలాగే సత్కారాన్ని చేయటం నాకు చాలా ఆనందాన్ని, ప్రేమని కలిగించింది. ముఖ్యంగా సాహిత్యం అనేటువంటిది ప్రేమను నేర్పించాలి. ప్రేమించడం గొప్ప కళ, ప్రేమించడం గొప్ప కళ. ద్వేషం మనసుపై కప్పుకున్న విషవల. జీవితం అంటే అర్థం, జీవితం అంటే అర్థం జీవించనీయడం, అందరికీ జీవితం పంచడం, అందరికీ జీవితం పంచడం. ఇట్లా సాహిత్య పరమార్థం ఏంటంటే సామాజిక అసమానతల్ని, ఆర్థిక అసమానతల్ని, సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల వివక్షతలను దూరం చేస్తూ కవిత్వం అనేది మానవుల మధ్య ఒక వారధిలాగా కొనసాగాలి. ఒక వారధిలాగా కొనసాగుతూ విభిన్న వర్గాల మధ్య ద్వేషభావాన్ని తొలగించి ప్రేమని, శాంతిని పెంపొందించి భారతదేశం యొక్క కీర్తికి భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచం ప్రపంచ శిఖరంలో మరి ఉన్నతంగా నిలబెట్టాల్సినటువంటి అవసరం మనకుంది. ఈ ప్రేమని, సామరస్యాన్ని సాధించేటువంటి క్రమంలో మేము మరి ఈ సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నాయో, ఈ సమాజంలో ఎవరైతే మరి పేదరికంతో బాధపడుతున్నారో వాళ్ళ కోసమే కళాన్ని ఉపయోగిస్తూ మరి మేము ఈ కళాన్ని గత ముప్పై సంవత్సరాలుగా నేను ఈ రచనల్ని కొనసాగించడం అనేటువంటి జరుగుతుంది. నేను ఇప్పటివరకు ఒక ఇరవై ఆరు పుస్తకాలు రాశానండి. అందులో ఒక పదిహేను పుస్తకాల వరకు వెలువరి వెలువడ్డాయి. ఈ ఈ కవిత్వం ఇంగ్లీష్లో, కన్నడంలో, ఒరియాలో, ఉర్దూలో అనేక భాషల్లో తర్జుమా అయ్యి మరి అనేక యూనివర్సిటీల్లో కూడా అందుబాటులో ఉన్నటువంటి సంగతి చాలామంది సాహిత్య పాఠ సాహిత్యంలో సాహిత్య ప్రపంచానికి తెలుసు. అయితే ఇంత ఆప్యాయత, ఇంత ప్రేమ, మాచర్ల అంటేనే పౌరుషాల పురిటిగడ్డ, ప్రేమకు ప్రతిరూపం మాచర్ల. మరి పల్నాటి గడ్డలో ఉండేటువంటి ఈ నిజాయితీ నిజాయితీ అనేటువంటిది మరి ఆ ప్రేమ అనేటువంటిది నేను చూశాను. వారు ఎంతో ప్రేమతోటి మన పాషా గారు కానీ ఇంకా ఇతర పెద్దలు వీళ్ళందరూ అందరూ పెద్దలంతా కూడా ఎంతో ప్రేమతో ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. వారికి నేను మరీ మరీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
కవి కరిముల్లా గారికి నమస్కారాలు. ఈ రోజున బదర్ ఆబిబీలు నూతన వచ్చిన కవిత ప్రక్రియను ఓ పుస్తకం రూపంలో రాశాడు.
ఆవిష్
చాలా అభినందనీయం. ఈ పల్నాడు ప్రాంతంలో కవులు చాలామంది ఉన్నారు. అందరూ ఇలాగ పుస్తకాలు రాసి ఆవిష్కరణ కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాము. కరిముల్లా గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
రైట్.
అందరికీ నమస్కారములు. పెద్దలైనటువంటి కవిగారు వినుకొండ కరీం గారు, కవి గారు, అదేవిధంగా మా పెద్దలు, మా గురువు ఈజులు పూజ్యులు మదార్ సాహెబ్ గారు, అదేవిధంగా మా అన్నయ్య జలీల్ గారు మాజీ మున్సిపల్ చైర్మన్, కలాం అబ్దుల్ కలాం గారు సేవా సమితి అధ్యక్షులు బాషావలి గారు, అదే గాలిబ్ గారు మాస్టర్ రిటైర్ అయినటువంటి వారు, మా అన్నయ్య రిటైర్ అయినటువంటి డిప్యూటీ DO గారు రామకృష్ణ గారు, అదేవిధంగా అన్నయ్య రిటైర్ అయినటువంటి పోస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, ఇవాళ పక్షులలో జంతువుల్లో ఉన్నటువంటి ఐక్యత మానవ జాతిలో మానవుల్లో పూర్తిగా నశించిపోయింది. ఒక్కొక్క కుక్కని ఇవాళ పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి కొని ఆ కుక్కను నేను కాపాడటానికి కోసం కాపాడ మనిషిని పెట్టి ఆ కుక్కకి కావాల్సిన ఆహారాన్ని ఇవ్వటానికి రోజుకి రెండు వేలు మూడు వేలు ఖర్చు పెడుతున్నట్టు పరిస్థితి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నదనేది అందరికీ తెలిసిన విషయమే. పఠనం ఎప్పుడైతే నశించిపోయిందో, పుస్తక పఠనం ప్రచురకర్తలైతే ఎప్పుడైతే అభివృద్ధి చెందుతున్నారో ఇవాళ చదివేటువంటి పరిస్థితిలో లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి పోవటానికి ఇప్పుడున్నటువంటి ఇస సంస్కృతి విదేశాల నుంచి మనం ఎప్పుడైతే దిగుమతి చేసుకొని అభివృద్ధి చేస్తున్నామో ఈ సెల్లులలో ఇటువంటి స్మార్ట్ ఫోన్లు ఇరుక్కుపోయి ఇప్పుడున్నటువంటి యువత కానీ ఇప్పుడున్నటువంటి సామాజిక సంబంధ స్పృహ ఉన్నటువంటి కొంతమంది వీటిని వదిలేసి వేరే వేరే మార్గాల్లో పోతూ వెనక్కి ఉండటం వల్ల ఇవాళ సమాజం పూర్తిగా మానవత్వం కోల్పోతూ ఉంది. ఇవాళ జంతువుల్లో ఉన్న ఐక్యత మనుషులు లేదు. ఒక కుక్కకి ఏదైనా జరిగితే పది కుక్కలు వస్తాయి, ఒక కాకి ఏదైనా జరిగితే పది కాకులు వస్తాయి, ఒక కోతికి ఏదైనా జరిగితే వంద కాకులు వంద కోతులు వస్తాయి. కానీ మానవుడిలో ఆ విధమైనటువంటి భావన లేక నిర్వీర్యమైపోయింది, నశించిపోయింది. ఏదైనా యాక్షన్ జరిగితే మనకెందుకు లేని పోయేటువంటి దౌర్భాగ్య పరిస్థితి నేటి పరిస్థితుల్లో ఉంటుంటే మనిషి మనిషిని చూసుకునే ప్రేమలు పూర్తిగా నశించిపోయినాయి. ఇప్పటికైనా ప్రజలు ఈ యొక్క బాబాలీవ్ అనేటువంటి పక్షుల పుస్తకం మీద రాశాడు, ప్రేమలు ఈ యొక్క ఆప్యాయతల మీద ఆ ఈ పుస్తకాన్ని చదివి అందరూ కూడా మార్పు తీసుకొచ్చి తోటి మనిషి వారిని తోటిగా గౌరవించి ఉండవలసిన అవసరాన్ని అందరూ గుర్తించాలని మనవి చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.